మాట్లాడటం ఇష్టం లేదని చెప్పు.
ఏ లౌడ్ స్పీకర్, నీతో మాట్లాడటం అంటే నాకు చాలా ఇష్టం.
ఎవరు పెడుతున్నావు? యూట్యూబ్ పెడతా. యూట్యూబా? ఒకటి యూట్యూబ్. అవతల ఒకటి యూట్యూబ్ అయినా మన అవతారంగా. మంది యూట్యూబ్లో ఆడమా పాప బిడ్డ బిడ్డ బయట యూట్యూబ్లో మేము సినిమా పోయినామని పోలు కళ్ళలో పోతాయి చూడండి అవి మా కోటి ఆనళ్ళకి లేక.
ఫోన్లే.
ఎవర్రా బాబు అందానికి ఎవర్రా బాబు అందానికి ఆధార్.
Hi friends, welcome back to our channel Dikshita all round. నేను మీ వేదశ్రీని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వ్లాగ్ 4 అనమాట, part-4. చూశారు కదా, మా అక్క వాళ్ళ ఊర్లో నుంచి ఇప్పుడు మూవీకి అయితే రెడీ అయ్యామన్నమాట. ఈ విధంగా అందరం రెడీ అయ్యి మూవీకి వెళ్తున్నాము. ఇంకా ఈ విధంగా అయితే అందరం రెడీ అయిపోయి మూవీకి అయితే రెడీ అయ్యామన్నమాట. వెళ్ళిన తర్వాత థియేటర్ ఏ విధంగా ఉంది, ఏ మూవీకి వెళ్ళాము అంతా పెట్టేస్తాను, చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా రెండో అక్క వచ్చేసి ఊరికి వెళ్తుంది, ఆమె మూవీకి అయితే రాలేదన్నమాట. మా పెద్ద అక్క, నేను, మా చిన్నక్క, మా అక్క పిల్లలు, నెక్స్ట్ మా చిన్న అక్క కోడలు, మా అక్క కూతురు అనమాట, అంతే. ఇంకా మా గ్యాంగ్ చిన్న చిన్న బుడంకాయలు అందరు వచ్చారు మూవీకి. మా రెండో అక్క ఒక్కటే రాలేదు, ఊరికి వెళ్ళిందనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఇది ఏసీ హాలు. ఇక్కడే టికెటర్ కౌంటర్ వచ్చేసి టికెట్ ఒక్కరికి వచ్చేసి 170 రూపాయలు అనమాట. ఒకటి 17ది, ఒకటి 100 రూపీస్ది, ఇంకా 70 తీసుకున్నాము మేము. 6 మంది వెళ్ళామన్నమాట, అందరు పెద్దవాళ్ళు కదా. ఇంకా 3 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి టికెట్ లేదంట, 3 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి టికెట్ అంట. మా బుడంకాయలందరికీ 3 దాటినాయి, కానీ చెప్పలేదన్నమాట. మా అరవింద్ అక్షయ్కి 6 6 ఉన్నాయి, కానీ చెప్పలేకపోయాను టికెట్లు అడుగుతారని. ఇంకా అందరి పిల్లల్ని ఎత్తుకొని జంప్ అయినాం అనమాట సినిమా హాల్లోకి. ఇంకా మా అక్క కొడుకు ఒకటే తీసుకున్నాం, వానికి 10 ఇయర్స్ ఉన్నాయి, వానికి ఒకటే తీసుకున్నాము. ఇంకా అందరం మేమంతా లేడీసే కదా, మాకల్లా 6 వచ్చినాయి అనమాట అన్ని టికెట్స్. ఇలా అన్నీ ఒక్కొక్క 70 రూపాయలు పెట్టి కొనుక్కొని టికెట్ చూసి వచ్చాము మూవీ.
ఇంకా సినిమా అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో అందరం ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఈ విధంగా అయితే పోయాము సినిమాకి. లోపల హాల్ ఎంత బాగుందో చూపిస్తా చూడండి. ఇంకా స్టార్టింగ్లో మా ఊర్లో ఇది చాలా మొరటుగా ఉండేది హాలు. అంటే ఇది చాలా క్రితం కట్టించినది అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టించిన థియేటరు. ఇంకా అప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు అందరూ వచ్చిపోయినారు. కాకపోతే పైన పైన అందాలు చేశారనమాట. ఇప్పుడు ఇంకా ఏసీ పెట్టించడము, ప్లస్ చైర్స్ చేంజ్ చేశారు. ఇంకా బాత్రూమ్స్ అన్నీ కొద్దిగా మంచిగా కట్టించారనమాట. టైల్స్, బయట కొద్దిగా కాంపౌండ్ అంతా నీట్గా చేశారు. గేటు గీటు మొత్తం అదే దాన్ని కొద్దిగా మరి పైన కొద్దిగా నీట్గా చేశారనమాట. ఇంకా అప్పుడు ఇంత లెవెల్గా లేదనమాట స్టార్టింగ్లో మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా కొద్దిగా మొరటగా ఉన్నప్పుడు కూడా మేము చూసాము. ఈ దీంట్లో మిర్చి సినిమా చూసాను ఈ థియేటర్లో. నెక్స్ట్ చాలా మూవీస్ అయితే చూసామన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మా పుట్టినింటికి మా ఫ్యామిలీతో అందరం ఎంజాయ్ చేసుకుంటాం, బాగా పోతామన్నమాట మూవీస్కి అయితే. కంపల్సరీ అందరం కలిస్తే మటుకు మూవీకి ప్లాన్ చేస్తాము. ఇంకా ఒకరు ఇద్దరు ఉన్నప్పుడైతే ఆలోచన చేయం, కానీ ఇలా అందరం కలిసామంటే కుప్పలు కుప్పలుగా ఫస్ట్ అయితే మూవీకి ప్లాన్ చేస్తాము ఇంట్లో. ఇంకా ఇలా అందరం కలిసి రావడం అంటే చాలా ఇష్టము. ఇంకా చాలాసార్లు కూడా వచ్చాము, మరి ఇది ఒకసారి అనమాట. చూసారు కదా థియేటర్ ఈ విధంగా ఉంది. మంచి సౌండ్ సిస్టమ్ కానీ లేదంటే చైర్స్ కానీ చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఏసీ అనమాట. ఇంకా డెక్స్ అన్నీ మంచి సౌండ్ కూడా చాలా బాగా క్లారిటీగా వచ్చింది. స్క్రీన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఈ విధంగా మేమైతే చిరంజీవి మూవీకి అయితే వెళ్ళాము. మెగాస్టార్ చిరంజీవి చూసారు కదా, ఆ లోగో ఎంత బాగా వచ్చిందో క్లారిటీగా. ఇంకా మూవీకి అయితే వచ్చేసాము. వాల్తేరు వీరయ్య అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా మేము చిరంజీవి సినిమాలకైతే ఎక్కువ వెళ్తామన్నమాట. చిరంజీవి సినిమాలు ఏవి వచ్చినా కూడా థియేటర్లో కంపల్సరీ మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి, ఇంకా అమ్మ వాళ్ళ నుంచి ఇది చిరంజీవి ఫ్యాన్స్, ఇంకా చిరంజీవి మూవీస్ కంపల్సరీ వెళ్తామన్నమాట మూవీకి. ఇంకా అన్ని మూవీస్కి వెళ్తాము. ఇంకా ప్రత్యేకంగా అంటే చిరంజీవి మూవీస్కి అయితే కంపల్సరీ వెళ్తాము ఫ్యామిలీ అందరము. ఇంకా ఈ విధంగా అయితే మూవీకి అయితే వచ్చాము. ఫుల్ ఎంజాయ్, సినిమా కూడా చాలా బాగుంది. ఇంకా థియేటర్ కూడా చాలా బాగుందన్నమాట. క్లారిటీ కూడా చాలా నీట్గా, సౌండ్ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా ఈ విధంగా అయితే సినిమా ఫుల్ ఎంజాయ్ చేసుకొని పొద్దున 11:30కి అయితే మూవీకి స్టార్ట్ చేశారు. 12:30, 2:30కి అయిపోయింది. సినిమాలో ఉన్నంత వరకు కూడా మా పిల్లల టార్చర్ అయితే మామూలుగా లేదు. అరవింద్ ఎక్కువ సతాయిచ్చాడనమాట. Dikshita, అక్షయ ఊరికే మూవీ చూస్తూ ఉన్నారు. అక్షయ కూడా ఏమనలేదు కానీ అరవింద్ ఒక్కటే సతాయిస్తున్నాడు. ఇంకా కోపం వచ్చిందనమాట. ఇంకా మా పిల్లలు ఒక్కటే, మా అక్క పిల్లలు కానీ ఎవరు ఏం డిస్టర్బ్ చేయలేదు. మా అరవిందే చూడండి చాలా అల్లరి చేశారు. ఇంకా మూవీ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరము థియేటర్ నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ లైటింగ్స్ కూడా ఉంటాయి మబ్బు ఉన్నప్పుడు ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళడానికి. ఆ కింద లైటింగ్స్ ఉంటాయి స్టెప్స్ దిగే కాడ. మబ్బుకైనా క్లారిటీగా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ సైడు వాష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంట్రీ అనమాట బయటకు పోవడానికి. ఇంకా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా బాగుంది థియేటర్ వచ్చేసి. ఇక్కడ మా అక్క కోడలు నేను ఇంకా ఇలా ఫన్నీగా మాట్లాడుకుంటూ క్లిప్ తీసానమాట. ఎప్పుడు యూట్యూబేనా అని అంటుంది. ఇంకా ఈ వీడియోస్ అన్నీ మా అక్క పిల్లలు చూస్తారని వాళ్ళ అక్క పిల్లల గురించి చెప్తుందనమాట. అక్కడ దాకా పోతాయి వీడియోస్, వాళ్ళందరూ చూసి చెప్తారు నాకు అని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అక్క కోడలు చెప్పాను కదా నిన్న వీడియోలో, మా అక్క కొడుకు భార్య మా అక్క కోడలు. ఇంకా ఈ విధంగా అయితే మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మరి అన్నము పప్పు చేసుకొని తినేసి అక్క వచ్చేసి 4:30కి బయలుదేరింది, మా మూడో అక్క. నేను వచ్చేసి నెక్స్ట్ రోజు బయలుదేరాను అనమాట. ఇంకా ఇద్దరు అక్క వాళ్ళేదే శనివారం రోజు బయలుదేరారు. ఒక అక్క సినిమా చూడకముందే వెళ్ళింది, ఇంకొక అక్క సినిమా చూసిన తర్వాత వెళ్ళింది అనమాట ఊరికి. ఇంకా ఈ విధంగా ఇంటికి వచ్చాము మంచిగా అన్నం తినేసి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. అక్క 4:30 కల్లా వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ 6 కల్లా. ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మిద్దె పై నుంచి చూస్తూ ఉంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా అక్క వాళ్ళు అప్స్టేర్లో ఉన్నారని చెప్పాను కదా. ఇంకా పైనుంచి అంత పచ్చటి పొలాలు దూరంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంత దూరం ఏం లేవు. మెయిన్ రోడ్డు ఉంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. మెయిన్ రోడ్ దాటిన తర్వాతనే ఈ పచ్చటి పొలాలు కనిపిస్తాయి. అవి పచ్చటి పొలాలు కెమెరాలో అంత క్లారిటీగా లేవు కానీ రియల్గా చాలా బాగున్నాయి. నాకైతే అక్కడ వెళ్ళి మంచిగా కొంచెం అలా పచ్చదనాన్ని ఆస్వాదించాలనిపించింది అనమాట. కాకపోతే మా పిల్లలు అస్సలు పోనీయరుగా నన్ను, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి అలా వీడియోలో ఆస్వాదిస్తున్నాను అనమాట. ఇంకా మా అక్క వాళ్ళ ఊరు మొత్తం ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చూసారు కదా. ఇంకా సిటీ నుంచి కొద్ది దూరం అనమాట అక్క వాళ్ళ ఇండ్లు వచ్చేసి, అందుకే ఇండ్లన్నీ అక్కడ కనిపిస్తున్నాయి. మా అక్క వాళ్ళ ఇల్లు ఒకటే సపరేట్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అక్క వాళ్ళ ఇండ్లు కూడా ఒక వ్లాగ్ చేయాలనిపించింది, కానీ ఇంకా అక్కడ చెట్లు అన్నీ బాగా నాటింది మా అక్క. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అప్స్టేర్లో ఉన్నారు కదా. ఇంకా ఇల్లు కూడా చాలా బాగుంది, సింపుల్గా చూపియాలనుకున్నా కానీ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిందనమాట. అన్నయ్య వాళ్ళ ఊర్లో ఛార్జింగ్ వైర్ మర్చిపోయాను, ఇంకా అందుకని ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంకా ఎవరు తెచ్చేవాళ్ళు లేనందుకు ఊరికనే అలా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. థియేటర్ దాకా కవర్ చేశాను అనమాట వీడియోస్ని. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నెక్స్ట్ డే రోజు ఊరికి వెళ్ళామన్నమాట, సండే రోజు. ఇలా మా ఇంటికైతే వచ్చేసాను. ఇలా బస్లో మరీ స్విచ్ ఆన్ చేసుకొని ఒక 2 క్లిప్స్ తీసి మరీ స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. నెక్స్ట్ టైం అక్క వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మరీ వీడియో తీస్తాను అక్క వాళ్ళ ఇల్లు, ఓకేనా. ఇల్లు అయితే చాలా బాగుంది, చెట్లు కూడా బాగున్నాయి. వీలైతే ఎప్పుడైనా వెళ్తే తీస్తాను, ఓకేనా. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు Dikshita all round subscribe చేయండి. Thank for watching. Thank you. Bye.
నవ్వమ్మ.
అండ్ అలా చూస్తాం.
అమ్మ కాపాడు. నువ్వు 10 11.